విప్లవ యోధ సీతారాం ఏచూరి మరణం దేశ ప్రజలకు తీరని లోటు. cpm జిల్లా కార్యాలయంలో జెండా అవనాతనం చేసి ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన జిల్లా నాయకులు. cpm జాతీయ కార్యదర్శి, గొప్ప ఆర్థికవేత్త, మార్క్సిస్టు మహాపాధ్యాయులు కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం అత్యంత విచారకరమని cpm జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు. ఈరోజు స్థానిక కోతి రాంపూర్లో గల ముకుందలాల్ మిశ్రా భవన్లో పార్టీ జెండా అవనాతనం చేసి కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మిల్కురి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ భారత రాజకీయ వినిలాకాశం ఒక పోరాట యోధుడు అరుణతారను కోల్పోవడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి చిన్నప్పటి నుండే విద్యార్థి ఉద్యమాలలో చురుగ్గా పాల్గొని నాయకత్వం వహించారని, telugu రాష్ట్రాలతో అభినవ సంబంధం ఉందని హైదరాబాదులోని పదవ తరగతి వరకు చదువుకుని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని కమ్యూనిస్టు కంచుకోటగా మలిచారని అన్నారు. పార్టీ విదేశీ వ్యవహారాలు చూసుకుంటూనే గొప్ప ఆర్థికవేత్తగా, సంఘ సంస్కర్తగా, సామాజిక కార్యకర్తగా, పేదల పక్షపాతిగా అనేక ఉద్యమాలు నిర్మించారని ఆయన సేవలను కొనియాడారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం వామపక్ష ఉద్యమాలకే కాకుండా భారతదేశ రాజకీయాలకు, పేద ప్రజలకు తీరని లోటని, నిబద్ధత కలిగిన సిద్ధాంతకర్తను కోల్పోవడం బాధాకరం.
సంఘం నాయకునిగా జైన్ జేఎన్యూనే ఎర్రకోటగా మార్చినటువంటి మహనీయులు, ప్రపంచంలోనే కూడా అలాగే మరణించారు. వారు లేని లోటు నిజంగానే కమ్యూనిస్టు ఉద్యమానికే కాకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా తీరని లోటుగా భావిస్తూ వారికి సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిద్దాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను.
cpm పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్నటి రోజున ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో మరణించారు. వారి చిత్రపటానికి ఈరోజు ముకుందలాల్ మిశ్రా భవన్లో cpm పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. విద్యార్థి దశ నుండే ప్రగతిశీల భావాలు పుణికిపుచ్చుకొని ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడిగా ప్రారంభమై అంచెలంచెలుగా కేంద్ర కమిటీ సభ్యుడిగా, అంతర్జాతీయ వ్యవహారాలు చూసి, అట్లాగే పొలిట్ బ్యూరో సభ్యునిగా, పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శిగా మూడో దఫా కొనసాగుతున్న సందర్భంలో శ్వాసకోశ వ్యాధికి సంబంధించింది దాదాపుగా ఇరవై రోజుల పాటు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకొని చనిపోవడం జరిగింది. ఈ ప్రజాక్షేత్రంలో ఐదు దశాబ్దాల పాటు పీడిత ప్రజానికం కోసం, అసమానతలు లేని సమాజం కోసం, ముఖ్యంగా జనతా ప్రజాస్వామిక విప్లవ లక్ష్యాధన కోసం తుదకంటూ పోరాడినటువంటి వ్యక్తి. ఆనాడు కామన్ మినిమం ప్రోగ్రాంలో కూడా ముఖ్యమైనటువంటి కీలక భూమిక వహించినటువంటి వారు, సూర్జిత్ గారితోని సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, దేశ రాజకీయాల్లో అనేక పెను మార్పులు వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా పార్టీలో బయట కూడా వచ్చినటువంటి సందర్భంలో వాటన్నిటిని కూడా క్లించ్ చేసినటువంటి వ్యక్తి, రచయితగా, మేధావిగా, ఆర్థికవేత్తగా ఐదు భాషల్లో అనర్గళంగా మాట్లాడేటువంటి ఏచూరి గారు లేకపోవడం, మన మధ్య నుంచి వెళ్ళిపోవడం నిజంగా cpm పార్టీకి తీరని లోటే కాదు, ఇది దేశ రాజకీయాలకు, ఈ దేశానికి కూడా తీరని లోటు అని చెప్పేసి సందర్భంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.